స్టార్మాలో ప్రసారమవుతున్న సీరియల్స్లో చాలా సీరియల్స్ కూడా బుల్లితెర ప్రేక్షకులు మనసు పారేసుకున్నారు. ఆ సీరియల్స్లో ఒకటి agnisakshi serial ప్రత్యేకమైన స్థానం గెలుచుకుందని చెప్పొచ్చు. రెండు హృదయాలు ఆది దంపతుల్లా కలిసి ఆలు మగల ప్రేమకు నిర్వచనం చెప్పే కథే ఈ సీరియల్. ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరంటే ఒకరికి నమ్మకం. స్త్రీ పురుషుల బంధంలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే వాదన ఈ సమాజంలో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఆ తత్వంలో ఇద్దరు అని చెప్పుకోవడానికి శరీరాలు రెండుగా కనిపిస్తాయేమో కానీ మనసులు మాత్రం ఒకేలాగా స్పందిస్తాయి. అలా ఒకటిగా మారిన రెండు స్వచ్ఛమైన మనసులకు దైవశక్తి ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఈ స్టోరీలో శంకర్బాబు మరియు గౌరీల ప్రేమ కథ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సీరియల్ని చాలామంది ఆడియన్స్ కూడా మిస్ అవుతున్నారు. మరి agnisakshi పార్ట్ టూ ఎప్పుడు వస్తుందని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే కార్తీకదీపం సీరియల్ సూపర్ హిట్ అవడంతో పార్ట్ టూ కూడా స్టార్ట్ అయ్యింది. అలాగే agnisakshi పార్ట్ టూ కూడా షూటింగ్ స్టార్ట్ అయ్యింది. ప్రస్తుతం ఆ షూటింగ్ సీన్స్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ మరియు వీడియోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ ఫొటోస్ మరియు వీడియోస్ చూసిన ఆడియన్స్ అందరూ కూడా eagerly waiting for Agnisakshi part two అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి మీరు కూడా agnisakshi పార్ట్ టూ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఎస్ అని ఒక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ని నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీరే చూడవచ్చు.